ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే సుశీలమ్మ తన పుట్టినరోజుకి తన చిన్ననాటి స్నేహితులని తీసుకురావడంతో అపురూపమైన కానుకని బాలు మీనాకిస్తుంది. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇటు మనోజ్, ప్రభావతి ఇద్దరూ కుళ్ళుకుంటూ ఉంటారు. బామ్మ, ఈ కానుకని మీరే భద్రంగా దాచండి, మాకు వద్దు అని అంటుంది మీనా. చూడు మీనా, మా అత్తగారు ఈ కాసుల పేరుని నాకు ఇచ్చారు, ఇప్పుడు దానికి అర్హురాలివి నువ్వు మాత్రమే అని చెప్పి పాపం వంద గ్రాములు ఉన్న కాసుల పేరుని మీనాకి బహుమతిగా ఇస్తుంది. మీనా, సుసీ డార్లింగ్ మన మీద నమ్మకంతో తన అత్తగారు అత్తగారు ఇచ్చిన మనకి ఆ నగని ఇచ్చారు, ఇది మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని అంటారు బాలు. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక సుశీలమ్మ అంటుంది, రేపు పొద్దున బస్కి నేను వెళ్ళాలి సత్యం, అలాగే నా స్నేహితులు కూడా నాకు తోడుగా ఉన్నారు అని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నీ స్నేహితులు రావడంతో ఎప్పుడూ లేని ఆనందం నీలో చూశాను అని చెప్పి సత్యం అంటూ ఉంటారు. మార్నింగ్ అవ్వగానే బాలు ఇక సుశీలమ్మ స్నేహితులని అలాగే సుశీలమ్మని బస్ దాకా వచ్చి చాలా జాగ్రత్తలు చెప్తూ పంపించేస్తారు. ఇటువైపు మీనా తన నగలన్నీ తీసి బయట పెడుతూ ఉండగా బాలు వస్తారు. అమ్మమ్మ గారిని జాగ్రత్తగా బస్ దాకా దింపారు కదా అని అంటుంది. దింపారు మీనా, ఇకపై నేను ఒక్క నిమిషం కూడా ఆగాలనుకోవటం లేదు, ముందు ఆ గిల్టీ నగలివ్వు అనగానే, అయ్యో ఎందుకండి అంత కోపం, ఖచ్చితంగా ఈరోజు వీటి గురించి తేల్చేద్దాము అని అంటుంది మీనా. అమ్మమ్మ గారు ఉండడం వల్ల వాళ్ళు బ్రతికిపోయారు, లేకపోతే మీ చేతిలో మీ అన్నయ్య అనగానే ఆ లక్షల మింగినోడికి ఇదిగో ఇప్పుడు నీ నగలు కూడా కావాల్సి వచ్చాయన్నమాట, అమ్మవతికి ఇంకా ఇంట్లో ఏమున్నా వాడికిచ్చేస్తుంది అని చెప్పి కిందికి కోపంగా వస్తారు బాలు మీనా. అమ్మ మీనా, టిఫిన్ అయ్యిందా అని అంటారు సత్యం. మామయ్య అందరూ కూర్చోండి, అందరికీ ఒకేసారి టిఫిన్ వడ్డిస్తాను అనగానే, అవును మీనా త్వరగా వడ్డించు అనగానే, ఏంటి ఇప్పుడు కొంపలంటుకుపోయాయి, వెళ్ళిపోయారు కదా అత్తయ్య, మీరు ఈ ఇంటికి ఏదో చేసేశారని మీకు పెద్ద బహుమతి ఇచ్చింది, నేను ఎంత చేసినా మీ అమ్మగారికి నా మీద ప్రేమ ఉండదు అనగానే, బాగా చెప్పావు ప్రభా, ఎందుకంటే నువ్వు ఏమీ చేయలేదు, నువ్వు చేశాననుకుంటావు, కానీ మీనా ఎంత చేసినా సరే ఏమీ చేయలేదు అని అనుకుంటుంది. అలాగే ఇప్పుడు మనందరం మీనా కోసం ఎందుకు ఎదురు చూశాము అనగానే, అంకుల్ మీనా మనందరి కోసం చాలా సంతోషంగా టిఫిన్ చేస్తుంది, చట్నీ చాలా రుచిగా చేస్తుంది, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాఫీ చేసిస్తుంది, అలాంటి మీనా ఈ ఇంటికి ఎన్నో చేస్తుంది. అందుకే గ్రానీ ఖచ్చితంగా మీనాకే ఆ వంద వంద గ్రాముల హారాన్ని ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. ఇదే కదా ఆంటీ, మీరేమో మీనా గొప్పతనాన్ని తెలుసుకోలేరు, అమ్మమ్మ గారు తెలుసుకున్నారు. మీకు అమ్మమ్మ గారికి తేడా ఇదే అనగానే బాగా చెప్పావు డబ్బుడమ్మా, ఎందుకంటే మీనాని ఇంకా ఇంకా సాధించాలనుకున్న మా అమ్మ నోర్ని మా గ్రానీ అదే సుసీ డార్లింగ్ ఖచ్చితంగా తీర్చేస్తుంది అని చెప్పి మీనా త్వరగా అందరికీ వడ్డించు అనగానే, ఏ నువ్వు తినవా అనగానే, నేనెందుకు తినను, ఖచ్చితంగా తింటాను. ఈ లక్షలు మింగినోడు డబ్బులు మింగుతాడు, అలాగే డబ్బులు లేకపోతే గూడి ముందు అడుక్కు తింటాడు అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఇక అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది. అందరూ వెళ్ళబోతూ ఉంటే ఆగండి అని అంటుంది. ఏమైందమ్మా అని అంటారు. ఇక సత్యం, నాన్న రెండు రోజుల నుండి నా కడుపులోనే దాచిన నిజాన్ని ఈరోజు ఖచ్చితంగా బయట పెడతాను అనగానే మనోజ్ అలాగే ప్రభావతి టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటా నిజం బాలు, అయినా ఆఫీస్కి టైం అవుతుంది అనగానే, అయ్యో పార్లరమ్మా వెళ్ళిపో తప్పులేదు, కానీ ఇప్పుడు ఈ నిజాన్ని ఖచ్చితంగా నువ్వు కూడా తెలుసుకోవాలి అనగానే, ఏమైందమ్మా మీనా అని అంటారు. ఇక మీనా తన చేతిలో ఉన్న గిల్టి నగల్ని టేబుల్పై పెడుతుంది. మామయ్య, అత్తయ్య ఏం చేశారో తెలుసా? అమ్మమ్మగారి పుట్టినరోజని మేమేమీ చెప్పలేదు. అమ్మమ్మగారికి ఏదైనా మంచి బహుమతి ఇవ్వాలని చెప్పి మేము నగలని అడిగాము, అంతేగాని నేను సింగారించుకోవాలనుకోలేదు. అవి తాకట్టు పెట్టి అమ్మమ్మగారికి ఏదైనా మంచి గొలుసు చేయించాలనుకున్నాము. ఇక ఈ నగలను తీసుకువెళ్ళి సేటు దగ్గరికి వెళ్ళాము. బంగారు షాపు, మాకు తెలిసిన బంగారు షాపుకి వెళ్తే ఇవి గిల్టి నగలని చెప్పి మా ఇద్దరిని ఎంతగానో అవమానించారు. ఆయన్ని పోలీసుల దగ్గరికి కూడా తీసుకెళ్తానన్నారు అనగానే, ఏంటమ్మా మీనా నువ్వు చెప్పేది అనగానే, అవును నాన్న, అమ్మావతి మాకు గిల్టి నగలిచ్చి మోసం చేసింది. ఎందుకు, ఏం చేసావమ్మా అని అంటారు. ప్రభా నిజం చెప్పు అనగానే, నేనేం చేశానురా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును మాకేం తెలుసు అనగానే, నిన్ను అడగకుండా మాకేం తెలుసు అంటావేంటి అని చెప్పి అంటారు బాలు. ఇంతలో రో రోహిణి అంటుంది, బాలు ఇప్పుడు మనోజ్ పైకి నువ్వేదైనా తే నెట్టేయాలనుకుంటున్నావా అనగానే, నెట్టేయడం కాదు పార్లరమ్మా, వీడు చేసింది ఇప్పుడే చెప్పేస్తాను. వీడు ఫర్నిచర్ పెట్టి ఎవడు వస్తున్నాడో ఎవడు రావటం లేదో తెలుసుకోకుండా ఎవడో వచ్చి మోసం చేశాడు నాలుగు లక్షలకి. అవి కవర్ చేసుకోవడానికి ఇదిగో అమ్మావతి కాలు పట్టుకుంటే ఆ రోజు చాప ముక్కలు చూడు మారిపోయాయి. ఆ రోజు వీడికి నగలిచ్చింది నాన్న, మాకంతా తెలుసుకున్నాక తెలిసిందా నిజాలు. ఇప్పుడు మీనా నగలు వాడి చేతికిస్తే వాడేమో నాలుగు లక్షలకి మీనా నగలు అమ్మేసి వాడికి కావలసిన అప్పుని తీర్చేసుకున్నాడు. వాడి భార్య దగ్గర ఇంట్లో ఏమీ ఎరగని మనిషిలా ఉన్నాడు. కానీ ఎంత మోసం ఎందుకు చేయాలనిపించిందమ్మా అనగానే, ఒరే మా మీద అని చెప్పి అనగానే, సరే ప్రభా, వాళ్ళు చెప్తున్నదంతా అబద్ధమని చెప్పాలనుకుంటున్నావా అని అంటారు. అది కాదండి అని చెప్పేలోపు, ఛీ, నిన్ను కొట్టాలన్నా నాకు అసహ్యం వేస్తుంది. కోడలి నగలు నీ ముఖాన్ని కొట్టింది, కానీ తన నగలు ఏం హక్కని వాడి చేతికిచ్చావు. వాడికి నలభై లక్షలు మింగేసినా నీకు మాత్రం వాడంటే అంత నమ్మకం. వాళ్ళిద్దరికీ గది లేక హాల్లో పడుకొని అలాగే మిద్దె మీద పడుకున్నా నీకు కనీసం జాలి కలగటం లేదు. ఎందుకు ప్రభా, ఎందుకు? నిజం చెప్పాలంటే నువ్వు బాలు కన్న తల్లివి కాదు. మీనా ఇంటిడి చాకరీ చేసినా ఒక్కరోజు కూడా గుర్తింపు లేదు. తన నగలని ఎందుకు సిగ్గు లేకుండా వాడికిచ్చావు అనగానే ఇక రోహిణి అంటుంది, అత్తయ్య కనీసం నాకెందుకు చెప్పలేదు అనగానే, ఇంతలో నీ డబ్బులే కదమ్మా వాడు బిజినెస్ చేశాడు, వీడు నా కొంప ముంచుతాడని నాకు తెలుసు, నన్ను అందరి ముందు దోషిగా నిలబెడతాడని నాకు తెలుసు, నేనేం చేయాలండి అనగానే, నోరు మూసుకొని ఉండు. ఏ కొడుకునైతే నమ్మి మీనా నగల్ని ఇచ్చావో ఆ కొడుకు దగ్గర నుండే ఇప్పుడు ఆ నగలు వాల్యూ ఎంత కొనుక్కుంటే వస్తాయో అంత వసూలు చేసి మీనాకివ్వు అనగానే, ఒరే మనోజ్ డబ్బులు అనగానే, అమ్మా నా దగ్గర ఎక్కడున్నాయి, అయినా నేనే మోసపోయాను, ఇప్పుడు రోహిణి దగ్గర కూడా లేవు, నీ మెళ్ళో నగలు ఇచ్చేసే అమ్మా నేను అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది ప్రభావతి. చి నీచుడా, నా మెళ్ళో నగల మీద నీ కన్ను పడిందా? నీ పెళ్ళం నగ నీ పెళ్ళం ఒంటి మీద ఉన్నది కూడా అది కూడా తాకట్టు పెట్టావు. ఇప్పుడు మీనా నగలు కూడా ఎక్కడో అమ్ముకున్నావు. ఇప్పుడు కన్నతల్లి నగలు కావాలా? అయినా నిన్ను నమ్మాను చూడు, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. చూడండి, మీరు చెప్పిందంతా నిజమే. నా ఇంటి పత్రాలను తాకట్టు పెట్టి దాని నగలు దానికి చేయిస్తాలే, ఇంకెప్పుడు ఇలా చేయను అనగానే, అత్తయ్య ఒకటి మాత్రం నేను అడుగుతున్నాను, మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో ననను. ఎందుకంటే కన్న కొడుకుపై ప్రేమ ఉండొచ్చు, తప్పులు చేసినా మన్నించచ్చు, కానీ అదే ప్రేమ మా ఆయన మీద మీకెందుకు ఉండటం లేదు? ఆయన గొడ్డులాగా కష్టపడినా మీకు ఆ కష్టం గుర్తుండదు. ఏదోలే ఇదేలే అని చెప్పి పూచిక పుల్లలాగా తీసేస్తారు. ఎందుకు మీకు ఒక కొడుకు మీద అంత ప్రేమ? మీకు పైనుండి కింద దాకా నగలు వేసేసి అలాగే మీకు అద్దాల భవనంలో ఊరేగిస్తున్నారా అత్తయ్య?
ఆయన కంటే తక్కువే కదా ఇస్తున్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పటికైనా మీరు నిజాలు తెలుసుకోండి. మంచివారు ఎవరు, మన కోసం పాటుపడింది ఎవరు అన్నది తెలుసుకోండి. మామయ్య, నాకు నగలు లేకపోతే నేనేమీ చచ్చిపోను. కానీ అమ్మమ్మ గారికి ఇలాంటి విషయాలు తెలిస్తే ఇదిగో ఇక్కడున్న మనుషులపై మరింత అసహ్యం కలుగుతుంది. చూడండి, ఈ విషయం ఇక్కడితో మర్చిపోండి అనగానే, అవును మరి ఎందుకు మర్చిపోరా, వంద తులాలు ఉన్న హారాన్ని నీకు అమ్మమ్మ గారు ఇచ్చారు. మేమెవ్వరం మాట్లాడకుండా మా నోర్లు మూతపెట్టారు. ఈరోజు నాలుగు లక్షలకి ఇప్పుడు నీ దగ్గర యాభై లక్షలున్న బంగారం ఉంది, అందుకే ఇలా మాట్లాడతావు మీనా అనగానే, నోరు మూయి రోహిణి, భర్త చేసిన తప్పుని సగం తల్లి సగం భార్య కప్పిపుచ్చుకుంటే ఇలాంటి అసమర్థుడు ఎప్పుడు పైకొస్తాడు? ఒకటి మాత్రం నిజం, నీకు నాకు జరిగినట్టే నీకు కూడా జరిగితే తెలిసేది. పొద్దున్నుండి పనిచేసిన గుర్తింపు లేని అత్తగారు, నువ్వేమో పై పైన డబ్బులిచ్చేసి అత్తగారు ఏమీ అనకుండా కవర్ చేసుకుంటూ ఉంటావు. అలా నాకు చేతకాదు రోహిణి. ఈ ఇంట్లో ముగ్గురం ఎక్కడో పుట్టినా ఎవరి తల్లి కడుపులో పుట్టినా అక్కా చెల్లెల్లా ఉంటున్నాము. ఇక మన గురించి మనం బయట పెట్టుకుంటే బాగోదు రోహిణి. ఎందుకంటే వంద వంద తులాలున్న కాసుల పేరు అమ్మమ్మగారు నాకు ఇచ్చారు. అది నేను మెడలో వేసుకోవడానికో లేకపోతే ఊరేగడానికో కాదు, నా అప్పులు తీర్చుకోవడానికి కూడా కాదు. అది తరతరాల నుండి వస్తున్న ఒక అపురూపమైన కానుక. అది నా తరం, ఇంకా నా పిల్లల తరం, నా మనవల తరం కూడా చూడాలి. అంతేగాని ఎవరో నగలు తాకట్టు పెట్టలేక అమ్మేసి శాంతం ఊర్చేసేసి నీ భర్తలాగా మేము చెయ్యను రోహిణి. ముందు నీ భర్తని నువ్వు కంట్రోల్లో కాదు మార్చుకోవడానికి ట్రై చెయ్యి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక అందరూ మీనా మాటలకి షాక్ అయిపోతారు. ఇటువైపు మౌనికని ఇక సంజయ్ నిలదీస్తూ ఉంటే వాళ్ళత్తగారు రెండు చెంపలు పగలగొడుతుంది. ఛీ నీచుడా, పుట్టింటికి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళ నానమ్మ పుట్టినరోజుకి వెళ్ళినందుకు తన్ని కొడతావా? నువ్వేమో రాత్రనక పగలనక పబ్బుల్లో డిస్కో డాన్సులు వేసుకుంటూ వస్తే నిన్ను మౌనిక ఒక్కరోజు కూడా అడగలేదు. తను తన పుట్టింటికి వెళ్తే నన్నడిగి వెళ్ళినా నీకు చెప్పాలా? చూడు, మౌనిక నీకు విడాకులిస్తే కనీసం రూపాయికి కూడా పనికిరావు. ఇప్పుడే చెప్తున్నాను, కోడలు బరి తెగించింది అంటే ఎవరూ ఆపలేరు. తన మంచితనంతో నిన్ను మార్చాలనుకుంటుంది. నువ్వింకా మార్చకపోతే తనకి ఇంకొక పెళ్లి చేసి నీకు సరైన బుద్ధి చెప్తాను అని అంటుంది. అమ్మా ఏంటి దానిని వెనకేసుకొని వస్తున్నావు అనగానే, ఏ తన్ని ప్రేమించానని అబద్ధాలు చెప్తూ ఇప్పుడు తన్ని టార్చర్ చేస్తావా? వాళ్ళ అన్నకి తెలిస్తే నిన్ను బ్రతికుంచుతాడా? అందుకే కదా నిన్ను మారమంటున్నది అనగానే, నాన్న లేడని దీనికి సపోర్ట్ ఇస్తున్నావా అనగానే, నాన్న ఉన్నా లేకపోయినా ఆడదానిగా తప్పు చేయలేనురా, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు మారి మౌనికని సరిగా చూసుకుంటే సరే, లేకపోతే బాలుకి నేనే చెప్తాను, నిన్ను సరైన దారిలో పెడతాడు. రా మౌనిక, ఇలాంటి వాడికి ఎందుకు భయపడతావు? తప్పు చేసిన నా కొడుకే భయం లేకుండా బరి తెగిస్తున్నాడు. ఏ తప్పు చేయని ఇలాంటి మూర్ఖుణ్ణి ఎందుకు భయపడతావు? ఆడది ఎదురు తిరిగితేనే ఇలాంటి పనికి మాలిన వాళ్ళకి బుద్ధొస్తుంది అని చెప్పి తన్ని లోపలికి తీసుకుని వెళ్ళిపోతుంది ఇక మౌనిక అత్తగారు. ఇది ఇలా ఉండగా ఇక ప్రభావతి డాన్స్ స్కూల్కి వస్తుంది. ఇక మీనాక్షి అంటుంది, ఏంటి కామాక్షి నువ్వు కూడా నన్నేదో అనాలనుకుంటున్నావు అనగానే, నిన్ను నేనేమంటాలే, ఎందుకంటే మీనా నగలు తీసుకుని నీ కొడుకు అమ్మేసి శాంతం మింగేశాడు. ఇప్పుడేమో మీనా నీకు గడ్డి పెట్టి పెట్టినట్టు పెట్టింది. అలాగే నువ్వు కూడా కొంచెం మారు ప్రభావతి, ఎందుకంటే మంచి వాళ్ళెవరో చెడ్డవారెవరో తెలుసుకో. నీ ఆకలి తీర్చి నిన్ను మీ ఆయనకి ఎంతో సేవ చేస్తుంది. ఇంట్లో అందరికీ కడుపు నిండా తిండి పెడుతుంది. అటువైపు పువ్వులు అమ్ముకుంటూ తన భర్తకి సహాయం చేస్తుంది. మీనా బాలు మీ ఇంట్లో ఉన్నంతకాలం మీకే ఇబ్బంది రావటం లేదు, కానీ వాళ్ళని ఎప్పుడూ నువ్వు గుర్తించవు అని చెప్పి అంటూ ఉంటుంది. సరేలే, చాలా రోజులవుతుంది, బయట బిర్యానీ తిందాం మీనాక్షి అనగానే, డబ్బులు నా దగ్గర లేవులే అనగానే, ఎప్పుడైనా నువ్విస్తావా ఏంటి, దా రోహిణి నాకు ఐదు వేలు ఇచ్చేసింది అనగానే, ఆ ఇస్తుంది ఇస్తుంది, నీ దగ్గర తీసుకున్నదే ఎక్కువ, బ్యూటీ పార్లర్ పెట్టించావు, ఆ మనోజ్కి మీనా నగలిచ్చావు, నీ ముఖాన ఐదు వేలు కొట్టేసి వాళ్ళ తప్పులంతా కవర్ చేసుకుంటున్నారు అనగానే, నువ్వు తెచ్చిన సంబంధమే కదా అని అంటుంది. నేను తెచ్చాను కానీ తప్పు చేసినా అడుగుతాను అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఇక ఇద్దరూ కలిసి అక్కడున్న దగ్గరలో హోటల్కి వెళ్ళబోతూ ఉంటే కరెక్ట్గా రోహిణి ఇటువైపు వాళ్ళమ్మ చింటూతో వస్తూ కనిపిస్తూ ఉంటారు. ఇదేంటి రోహిణిగా అనగానే, వాళ్ళు మా ఇంటికొచ్చిన వాళ్ళే, అయినా వీళ్ళతో రోహిణికి ఏం పని, ఒకసారి ఉండు మీనాక్షి అని చెప్పి ఇక దొంగచాటుగా మీనాక్షి ప్రభావతి వింటూ ఉంటారు. అమ్మ, పార్లర్లో ఈ మధ్యన పెళ్ళిళ్ళు ఎక్కువ ఉండడంతో డబ్బులు వచ్చాయి, అలాగే చింటూకి ఈ స్కూల్ ఫీజు కట్టేసి, అలాగే నీకు కూడా ఒంట్లో బాగోలేదు కదా, డాక్టర్ని చూపించుకో, ఎలాగూ సిటీకి వచ్చావు కాబట్టి ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళమ్మా, చింటూ బాగా చదువుకో అని అంటుంది. చదువుకుంటానమ్మా, ఒక్కసారి బాలు అంకుని మీనా ఆంటీని చూస్తాను అనగానే, చూడు నాన్న వాళ్ళిద్దరూ మంచివాళ్లే కానీ నేను కదా మీ అమ్మని అనగానే, అవుననుకో వాళ్ళిద్దరు కూడా అని చెప్పి అంటూ ఉంటారు. ఒక్కసారిగా ప్రభావతి మీనాక్షి షాక్ అవుతుంది. ఇదేంటి ప్రభా, అమ్మ అంటున్నాడు, ఆవిడేమో అమ్మ అంటుంది, అంటే ఏంటి అనగానే, ఏమో నాకేమవుతుందో తెలియట్లేదు కామాక్షి, అంటే రోహిణికి వాడు కొడుకా, ఇప్పుడు నాకు అబద్ధాలు చెప్తుందా నిజం చెప్తుందా అనగానే, ఏమో నాకు తెలియటం లేదు అని అంటుంది కామాక్షి. ఇక ప్రభావతికి అంత అర్థమవుతుంది. అంటే రోహిణికి ఆమె తల్లి, ఈ చింటూ కొడుకు ఇన్ని అబద్ధాలు చెప్పి నా కొడుకుని పెళ్లి చేసుకుంటుందా అంటే, ఇది అబద్ధాలాడుతూ ఎక్కడో మలేషియాలో మా నాన్న జైల్లో ఉన్నాడు, మా మావయ్య డబ్బు పంపిస్తున్నాడని చెప్పి నా కొడుకుని చేసుకొని ఇప్పుడేమో నాకు ఐదు వేలిచ్చి నోటి మాట రాకుండా చేస్తావా? చెప్తాను రోహిణి, చెప్తాను, ఈ ప్రభావతి అంటే ఏంటి అన్నది ఇంటికొచ్చాక చెప్తాను అని చెప్పి ప్రభావతి కోపంగా ఇంటికి వెళ్ళిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.